Hello అండి, welcome to Ravi Jyotsna's kitchen. ఈరోజైతే కజ్జికాయలు చేద్దాము. వాటికి కావాల్సిన పదార్థాలు ఒకసారి చూద్దామండి. రెండు కప్పులు మైదా పిండి, అరకప్పు పుట్నాల పప్పు, అరకప్పు బెల్లం, అరకప్పు పల్లీలు, అలాగే అరకప్పు బొంబాయి రవ్వ, అరకప్పు ఎండు కొబ్బరి తురుము, ఒక నాలుగైదు యాలుక్కాయలు. ఈలోపు పిండిని ఉండలు లేకుండా నీట్గా ఇలా జల్లించుకోవాలండి. పిండిలోకి రుచికి సరిపడినంత సాల్ట్ని వేసుకొని పిండి మొత్తం కలిసేలాగా నీట్గా కలుపుకోవాలి. ఈలోపు స్టవ్ మీద ఒక గిన్నెలో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇలా పిండిలో పోసుకొని కొంచెం వేడి చల్లారిందా కాగాలి. అలా చపాతీ ముద్దలాగా కలిపి మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఈలోపు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అరకప్పు పల్లీలు వేసుకొని వీటిని దోరగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలాగే ప్యాన్లో ఒక అర స్పూను నెయ్యిని వేసుకొని చక్కగా ప్యాన్ అంతా స్ప్రెడ్ అయ్యేలాగా చేసుకొని బొంబాయి రవ్వని లైట్గా వేయించుకోవాలి. వేయించుకున్న ఈ బొంబాయి రవ్వను ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేయించుకున్న ఒక అరకప్పు పల్లీలు, అలాగే ఒక అరకప్పు పుట్నాలు, ఒక నాలుగైదు యాలక్కాయలు ఫ్లేవర్ కోసం వీటిని చక్కగా మిక్సీ పట్టుకోవాలి. దీంట్లోకి ఒక అరకప్పు బెల్లం, అలాగే ఒక అరకప్పు ఎండు కొబ్బరి ఎండు కొబ్బరి తురుము వేసుకొని మళ్ళీ ఒక రౌండ్ మిక్సీ పట్టుకుందాం. ఇది మొత్తం చక్కగా కలిసిపోతుంది. ఈలోపు ఆ మిక్సీ పట్టుకున్నది మొత్తం ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఈ విధంగా కజ్జికాయల్లోకి స్టఫింగ్ అయితే మనకి రెడీ అవుతుంది. అలాగే దీంట్లో మనం ఫస్ట్లో వేయించుకున్నాం కదండి, నేతిలో వేయించుకున్న బొంబాయి రవ్వ ఒక అరకప్పు, వీటి మొత్తాన్ని చక్కగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని పక్కన పెట్టుకుందాము. ఈలోపు మనం మొదటిగా తయారు చేసి పెట్టుకున్న మైదాపిండి ముద్దను చక్కగా ఒకసారి కలుపుకొని చిన్న చిన్న ఉండలుగా నిమ్మకాయ సైజ్ అంత అయ్యేలాగా చేసి పెట్టుకుందాము. ఈ విధంగా చిన్న చిన్న ముద్దలుగా అన్నిటినీ తయారు చేసి పెట్టుకుందాము. ఇప్పుడు కజ్జికాయలు ఎలా చేయాలో ఒకసారి చూద్దాము. ఈ చిన్న చిన్న ముద్దల్ని పొడిపిండి చల్లుకొని నీట్గా ఇలా చపాతీలాగా ఒత్తుకొని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ స్టఫింగ్ని పెట్టుకుందాము. రెండు స్పూన్లు.
అంచుల వెంబడి చక్కగా తడిచిపోయేలాగా ఇట్లా అంత తడిగా చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఆ మైదా పిండిలో ఉన్న స్టఫింగ్ బయటికి రాకుండా, మనం ఆ డీప్ ఫ్రై చేసేటప్పుడు స్టఫింగ్ అసలు బయటికి రాకుండా అలా ఫోల్డ్ చేసుకొని చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. మన దగ్గర కజ్జికాయల చెక్క లేనప్పుడు ఒకవేళ మనం ఫోర్క్తో ఎలా చేయొచ్చో ఒకసారి చూద్దాము. ఫోర్క్తో అలా ప్రెస్ చేసుకుంటూ చుట్టూ ప్రెస్ చేయాలి. అది మనకి ఒక డిజైన్ లాగా కూడా వస్తుందన్నమాట. ఆ విధంగా చూపించిన విధంగా ప్రెస్ చేసిన తర్వాత మనం కజ్జికాయల షేప్లోకి నీట్గా కట్ చేద్దాము. ఎక్స్ట్రాస్ ఏమైనా ఉంటే నీట్గా కట్ చేసి అది కజ్జికాయల షేప్లోకి తీసుకోవచ్చు. ఓకే అండి, మనకి కజ్జికాయలు అయితే రెడీ అయిపోయింది. షేప్ ఎట్లా చేయాలి ఏంటో ఒకసారి మీరు చూసారు కదా. వీలైతే మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ విధంగా తయారు చేసుకుందాం. ఈ విధంగా మనం అన్నీ రెడీ చేసి పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని డీప్ ఫ్రైకి తగినట్లు ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ కజ్జికాయల్ని ఒక్కొక్కటిగా డీప్ ఫ్రై చేద్దాము. ఓకే అండి, ఇవి చక్కగా గోల్డెన్ కలర్లోకి వచ్చేసినాయి. ఈ విధంగా అయితే మనకి కజ్జికాయలు అయితే రెడీ అయిపోతాయండి. ఒకసారి మీరే చూడండి ఎలా ఉన్నాయో. చాలా బాగా వచ్చాయండి. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. ఓకే అండి, thank you for watching.